అన్నగారు కొంచెం ఫోజులు ఇటు ఇవ్వాలి.
వి షేప్లో నిలబడండి సార్.
శ్రీరాములు నవంబర్ 1 ప్రోగ్రాం చేస్తాం మా ఇంటికాడ. ఆయన పార్టీ మీద ఉన్నప్పుడు వచ్చాడు. ఆయన ఫస్ట్ సంవత్సరం వీళ్ళందరూ పిలిచారు. ప్రోగ్రాం ఉంటే వచ్చాడు. అప్పుడు కలెక్టర్ కూడా వచ్చాడు.
సుబ్బారావు గారు.
నేను ప్రోగ్రాం అయిన తర్వాత అందరికి బట్టలు పెట్టాలి. ఆఫీసర్ కదా భయపడింది. వద్దు వద్దు అని చెప్పింది. రోసి గారు, మా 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 సాంప్రదాయం తప్పు లేదమ్మా, తీసుకోమ్మా అని చెప్పారు కలెక్టర్. మా ఇంట్లో
వన్ బై వన్ అయ్యండి అందరూ ఒకసారి కొంచెం ఈలో నిలబడు.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఈయన కూడా వేయాలేమో.
మరి ఆయన నువ్వు బాగా చెప్పేవే.
నడిపి పెట్టాలి.
ఒంగోలు పట్టణంలో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న శ్రీ కొణిజేటి రోశయ్య గారి విగ్రహానికి మా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ తరఫున 4వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించాము. స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారు ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో 1933 సంవత్సరంలో జన్మించారు. తన 88 ఏట ఇదే 4వ తారీఖు డిసెంబర్ 2021 సంవత్సరంలో స్వర్గస్థులైనారు. ఆయన్ని చేసిన సేవలకు గుర్తుగా మా కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న విగ్రహానికి మా కాంప్లెక్స్ కమిటీ సభ్యులు మరియు పట్టణ పుర ప్రముఖులు, మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తులసిరావు గారు, కూరపాటి సత్యనారాయణ గారు, మా వైస్ ప్రెసిడెంట్ మిర్యాల కృష్ణమూర్తి గారు తదితర సభ్యులందరి సమక్షంలో ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. వారు మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి 15 సంవత్సరాలు దగ్గర దగ్గర 15వ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 16 సార్లు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత శ్రీ కొణిజేటి రోశయ్య గారిది. ఆయన ఉంటే ఆ రోజున్న ముఖ్యమంత్రికి ఇబ్బందులే ఉండవు. కారణం ఏంటంటే మన రాష్ట్రానికి వచ్చే జమా ఖర్చును ఏ విధంగా మనం మొబిలైజ్ చేయాలా, ఏ విధంగా రెవెన్యూ రాబట్టాలా, ఏ విధంగా ఖర్చు పెట్టాలనే విషయంలో దిట్ట. అందువల్ల ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆయన్ని ఆర్థిక శాఖ మంత్రిగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆయన ఆ విధంగా 16 సార్లు దేశంలోనే అత్యధికంగా ఆర్థిక శాఖ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకు ఉందన్నమాట. ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎంపీగా కూడా నర్సరావుపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా కూడా పనిచేశారు. అందువల్ల మా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ నిర్మాణంలో కూడా ఆయన మాకు చేదోడు వాదోడు ఉండి ఆ రోజు ప్రభుత్వం నుంచి రావాల్సిన విధానాలన్నింటినీ, ఏదన్నా సమస్యలున్నా వాటినన్నింటినీ చాలా సులభంగా పరిష్కరించి మా కాంప్లెక్స్ నిర్మాణంలో కూడా ఆయన చాలా పాలు పంచుకొని ఉన్నారు, మాకు సహాయం చేశారు. కాబట్టి అట్లాంటి మహా వ్యక్తిని మనం ఈ విధంగా నివాళులు అర్పించుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం అనమాట. జై హింద్. జోహార్ రోశయ్య గారు, వాసవి మాత ముద్దు బిడ్డ శ్రీ కొణిజేటి రోశయ్య గారు, వైశ్య కులానికే మణిమాణిక్యం కొణిజేటి రోశయ్య గారు, జోహార్ రోశయ్య గారు, అమర్ రహే రోశయ్య గారు. ఈ రోజున అట్లాంటి మహా వ్యక్తిని మనం గుర్తుపెట్టుకొని వారికి నివాళులు అర్పిస్తున్నాం అన్నమాట. వారు చేసిన సేవలు మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆయన జయంతిని వర్ధంతిని కూడా మా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ సమితి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాము. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల ముద్దు బిడ్డ మన కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఒక కార్యక్రమం కాదు, అందరి మనిషి, ఒక వైశ్య కులానికే కాదు అన్ని కులాలకి మనిషి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అట్లాంటి మనిషి మన వయసులే చేసుకోవటం అది అంత ఇది కాదు, అందరూ చేయాలి. ఆయన వర్ధంతి కానీ పుట్టినరోజు కానీ ఆయన 17 సార్లు బడ్జెట్, లోటు బడ్జెట్ లేకుండా, మనం ఇప్పుడు బడ్జెట్ ఎవరన్నా ఉంటే అప్పు 10,000 ఉంటే 40,000 ఇంకో అప్పు తీసుకొచ్చేవాడు. ఆయన 10,000లోనే సర్దుకునేవాడు. ఈ బడ్జెట్ ఎట్లా చేస్తున్నారంటే, మేము ఒక 100 రూపాయలు ఉంటే 50 రూపాయలు ఎచ్చాలు తీసుకుంటాం, ఒక 50 రూపాయలు దాపెట్టుకుంటాం, మళ్ళీ ఎవరన్నా వచ్చి అడిగినా కూడా 10 రూపాయలు ఇచ్చే స్థితిలో ఉంటాం. వాళ్ళు ఇతర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఒక సిగరెట్ ప్యాకెట్, ఒక పొలావు ప్యాకెట్, ఒక క్వార్టర్ మందు అటు తెచ్చుకొని వాళ్ళు ఆ రంగా ఉంటారు. మాకు వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది అనే పరిస్థితుల్లో చెప్పేవాడు. ఆయన 17 సార్లు గవర్నర్గా చేశాడు. మామూలు ఒకసారి మద్రాసు గవర్నర్గా, మన ముఖ్యమంత్రిగా చేశారు. ఆయనకి అందువల్ల ఎన్నో మన ఒక ఆర్యవైశ్యులకే కాదు అన్ని వర్గాల మనిషి. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ అమర్ రహే మన కొణిజేటి రోశయ్య గారు.
ఈ మార్కెట్ కాంప్లెక్స్కు కొణిజేటి రోశయ్య గారికి అవినాభావ సంబంధం ఉంది. కాంప్లెక్స్ శంకుస్థాపన వారి సువర్ణ హస్తాలతో జరిగింది. తరువాత కట్టుబడిలో ప్రతి విషయంలో కూడా రోశయ్య గారు మన కాంప్లెక్స్కి అండదండలు కొనసాగిస్తూ అనుమతులు కానీ ఏ విషయంలో అయినా కూడా రోశయ్య గారు వెనక మేము ఉన్నామంటూ మా కాంప్లెక్స్ కట్టుబడికి ఆయన ఒక ఐరన్ మ్యాన్ లాగా వెనక బ్యాక్ బోన్ లాగా ఉండి కట్టుబడి పూర్తి చేయడానికి సహకరించారు. తరువాత కాంప్లెక్స్ యొక్క ప్రారంభం కూడా రోశయ్య గారే చేశారు. అందువల్ల మేము రోశయ్య గారి విగ్రహాన్ని యాక్చువల్గా లోపల పెట్టడానికి వసతి లేక గతంలో ప్రభుత్వం వారిని విన్నవించి ఇక్కడ కాంప్లెక్స్ ఎదురుగా దగ్గరలో ఏర్పాటు చేయమని చెప్పి కోరినందున వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన మహాత్మా గాంధీ విగ్రహానికి కూడా శంకుస్థాపన చేసి దాన్ని కూడా వారే ప్రారంభించారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కాంప్లెక్స్ కట్టుబడప్పుడు బ్యాంకు లోను రావాలంటే రోశయ్య గారి దగ్గర ఉండి పెండేగడ్డ వెంకట సుబ్బయ్య డిప్యూటీ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. వారికి రికమెండ్ చేసి బ్యాంక్ లోన్ కూడా ఇప్పించి కట్టుబడికి సహకరించారు. ఈ విధంగా వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మన వైశ్య ప్రముఖులు, వైశ్య రోజులు కాదు అయినా కూడా మన కొణిజేటి రోశయ్య గారు చేసినటువంటి కార్యక్రమాలు ఏ పదవి చేసినా కూడా ఆ పదవికే వనిదీకి వచ్చినటువంటి ఘనత మన కొణిజేటి రోశయ్య గారు.
అలంకారం.
ఫైనాన్స్ మినిస్టర్గా చేశాడు. ఎక్కడ ఎవరికి ఏమి ఇబ్బందులు లేకుండా, నొప్పి కలగకుండా ఫైనాన్స్ అపోజిషన్ వాళ్ళని కూడా అందరినీ సర్దుకొని పోయి తీసుకుపోయినటువంటి ఘనత మన రోశయ్య గారిది. అదేవిధంగా ఎంపీగా చేశారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా చేశాడు. ముఖ్యమంత్రిగా అయిన తర్వాత తమిళనాడు గవర్నర్గా చేశాడు. ఆయన చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా అంత గొప్పగా చేసినటువంటి వ్యక్తికి ఇవాళ మనం నివాళులు అర్పించుకోవటం చాలా ఒక రకంగా చనిపోవటం అనేది బాధగా ఉన్నా కూడా చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఆయన ఆశయ సాధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన వైశ్య కమ్యూనిటీ కాదు, మిగతా వాళ్ళందరం కూడా ఆయన ఆశయ సాధనకి మనం కృషి చేయాలని చెప్పనేసి మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టౌన్కి వచ్చేసేటప్పటికి టౌను స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు కానివ్వండి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ సహకారంతో టౌన్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. దానికి మనమందరం కూడా వారికి పూర్తి సహాయ సహకారాలు అందించి టౌన్ అభివృద్ధికి మన వంతు మనం పాటుపడాలని చెప్పనేసి కూడా నేను మీకు ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మన ట్రంక్ రోడ్డు వైండింగ్ ఉంది టౌన్లో, చాలా చోట్ల వైండింగ్ చేస్తూ ఉన్నారు. మన కోర్ట్ సెంటర్లో కానీ చేసిన చోట చూస్తే ఎంతో బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. కాంప్లెక్స్ ట్రంక్ రోడ్డు వైండింగ్ కూడా ఉంది. దానికి కూడా మన వయసులో ఎవరైనా ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మనం దాన్ని అధిగమించి ఆయన మనం చెప్తే కాదండ్రు. అందుకని ఏంటంటే 1-4 సార్లు మనం ఆయనతో సంప్రదించి మొన్న కూడా నిన్నగాక మొన్న కూడా మమ్మల్ని పిలిచాడు, పోయి మాట్లాడాము. అందువల్ల ఏంటంటే మీరందరూ కూడా పోయేవారికి ఎవరికైనా బాధగా ఉంటుంది. మేము పక్కన ఉండేవాళ్ళు మేము 100 మాటలు చెబుతుంటాం, అయినా కూడా ఆ బాధలన్నింటి కూడా అధిగమించి మనం ఆయనతోటి మన సమస్యలన్నీ చెప్పి సాల్వ్ చేసుకుందామని చెప్పనేసి కూడా మరొకసారి కాంప్లెక్స్ వాళ్ళందరికీ కానివ్వండి, ట్రంక్ రోడ్డు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.